నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. వచ్చే నెలలో మనము ఉగాది ఫలితాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మేషం నుంచి మీనరాశి వరకు కూడా. అలాగే షార్ట్స్ రూపంలో ప్రతి నెల కూడా మనము మాస ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది. వచ్చే నెల ప్రత్యేకించి మార్చి మాస ఫలితాలు, అలాగే వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి అని షార్ట్స్ రూపంలో తెలుసుకుంటూ, లాంగ్ వీడియోస్లో మనము పూర్తిగా వారికి ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది, వచ్చే సంవత్సరం గోచార ఫలితాలు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనము చతుర్థాంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డి ఫోర్ మరొక వర్గ చక్రం ఇది. మనము డి వన్ నుంచి డి సిక్స్టీ వరకు మనకి పదహారు వర్గ చక్రాలు, షోడశ వర్గ చక్రాల్లో భాగంగా మనం వీడియోలు చేసుకుంటూ ఉన్నాం. ఇవి కొంత అయినట్టయితే మనకి కొంచెం రాశి చక్రం మీద ఒక పట్టు వస్తుంది, ఉన్న అంశాలన్నిటినీ కూడా తెలుసుకోగలుగుతాము అనే అంశాన్ని మనము ఒక నిర్ధారణకు వస్తాం. ఏ విషయాన్ని ఎక్కడ చూడాలి, ఏ చార్ట్లో చూడాలి, ఈ డివిజనల్ చార్ట్స్లో. అలాగే మనం చూసినట్టయితే ఏ భావంలో చూడాలి రాశి చక్రంలో అనే అంశాలను మనం ఒకటికి రెండు సార్లు చెప్పుకున్నాం. రాశి చక్రం చెప్పుకున్నాం, రకరకాలైన వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. అలాగే మనము ఈ షోడశ వర్గ చక్రాల్లో ఏ ఏ అంశాలని మనం పరిశీలించవచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకున్నట్టయితే, పర్టికులర్గా మనకి ఒక వ్యక్తి వచ్చినప్పుడు మనకి ప్రేక్షకుడు వస్తాడు అంటే ఎవరైతే అడగటానికి వస్తారో వారు వారు ఏం తెలుసుకోవాలి అనే మీమాంస ఉంటుంది. ఒక్కొక్కసారి పర్టికులర్గా ఉంటుంది. కొంతమంది మాకు ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి అంటారు. ఎలా ఉందో అంటే వారికి ఏం కావాలో మన వారికి తెలియాలి. దాన్ని బట్టి మనం చెప్పడానికి వీలుగా ఉంటుంది. చదువా, ఉద్యోగమా, పెళ్ళా, సంతానమా, అలాగే విదేశీయానమా, లేదా ఇల్లు కావాలా, ఇల్లు కొనుక్కుంటారా, పర్టికులర్గా ఉన్నప్పుడు మనము ఆ వర్గచక్రానికో లేదా రాశి చక్రం నవాంశలో ఆ భావాన్నో మనం పరీక్షించి చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇన్డెప్త్ ఎనాలసిస్ కొంతమంది అంటూ ఉంటారు, చాలా లోతుగా అధ్యయనం చేయండి గురువుగారు, దాని గురించి మాకు కావాలి, చెప్పాలి, మా పిల్లల గురించి, నా గురించి అని చెప్పని అంటారు. ఈ లోతు అనేదే కొంతమంది రాశి నవాంశ ఆరూఢ చక్రాల్లో చెప్పేస్తారు. వారి వారి అనుభవపూర్వకంగా వారు చూసిన చార్ట్లను బట్టి కొంత మనం లోతైన అధ్యయనం చేయాలి. అక్కడ మనకి ఏమన్నా మ్యాచ్ అవ్వటం లేదు అంటే ఈ వర్గ చక్రాల పరిశీలన అనేది ఎంతైనా సరే ముఖ్యము, ఇంపార్టెంటు, అవసరము అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాంటిదే ఈ చతుర్థాంశ వర్గచక్రము, దీని ఫలితం ఏమిటయ్యా, దీంట్లో ఏం చూడొచ్చు, ఈ వర్గచక్రాన్నే చతుర్థాంశ, పదాంశ, తురియాంశ అని కూడా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు అని చెప్పని చెప్పవచ్చు. రాశిలోని నాలుగో భాగాన్నే చతుర్థాంశ అని అంటారు. ఈ చతుర్థాంశ వర్గం నుంచి వ్యక్తి యొక్క విద్య, మనం ఎటువంటి విద్యలోకి వెళ్తాము, ప్రాథమిక విద్య ఎట్లా చదువుతాము, ఏం చదువుతాము, తల్లి, అలాగే భూమి, మనం ఎక్కడ ఉంటాము, ఇల్లులు, ఎన్ని ఇల్లులు ఉంటాయి. కొంతమంది చూస్తూ ఉంటాము సొంత ఇల్లు ఉన్నా కూడా అక్కడ ఉండలేరు, కొంతమంది ఎప్పుడూ కూడా అద్దింట్లోనే గడుపుతూ ఉంటారు. సో వాహనాలు, భవనాలు, ఆహారము, స్థిరత్వము జీవితంలో, ఇలాంటి అంశాలన్నిటినీ కూడా ఇక్కడ మనము పరిశీలించవరకు పరిశీలించవచ్చు. ఆస్తులు, చిరాస్తులు, చిర చర స్థిరాస్తులు, అలాగే చేతిలోని నగదు ఎప్పుడు ఉంటుంది, ఏంటి స్పెక్యులేషన్. కొంతమంది షేర్స్ గురించి అడుగుతూ ఉంటారు. పంచమ భావాన్ని చూస్తూ మళ్ళీ ఈ చతుర్థాంశను కూడా ఇక్కడ మనము పరిశీలించవలసి ఉంటుంది. అలాగే ఆభరణాలు, చేతిలోని నగదు, ఇవన్నీ కూడా అంశాలని మనం ఇక్కడ పరిశీలించవలసి ఉంటుంది. మళ్ళీ ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నట్టయితే ఏ ఏ భావాల్లో ఎలా ఉంటుంది అనే అంశాన్ని, అలాగే లగ్నాధిపతి నుంచి వ్యయాధిపతుల వరకు కూడా పరిశీలన ఉంటుంది. అలాగే ఎన్ని వ్యాపారాలు చేస్తారు, ఎటువంటి వ్యాపారాలు చేస్తారు, అలాగే వాహన కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి రంగులు మాకు సరిపోతాయి అని అంటారు. లగ్న పంచమ భాగ్యాధిపతుల్ని మనం సూచిస్తూ ఉంటాం. ఇక్కడ చతుర్థ ఇక్కడ మనం చూసినట్టయితే చతుర్థాంశని ఇంకొంచెం లోతుగా అధ్యయనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని ఆస్తులు ఉంటాయి, ఎన్ని భవనాలు ఉంటాయి, ఎన్ని వాహనాలు ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ఇక్కడ పరిశీలించవచ్చు. రాశి చక్రంలోని లగ్నాధిపతి చతుర్థాంశ వర్గ చక్రంలో ఉచ్చస్థానం లేదా స్వక్షేత్రంలో ఉంటే వీరు చాలా అదృష్టవంతులు, ఎక్కువ చర స్థిరాస్తులు ఉంటాయి, భవనాలు ఉంటాయి, సంపద ఉంటుంది, అత్యున్నతమైన కుటుంబంలో జన్మిస్తారు. అంటే ఇక్కడ అత్యున్నతము అని అంటే ఏమి లేదు, స్థిరపడిన కుటుంబంలో. కొంతమంది వారు వారుగా స్వశక్తిగా కూడా జన్మించిన తర్వాత అభివృద్ధి చెంది అలా వచ్చిన వారు ఉంటారు. అంటే వారి పూర్వజన్మ సుకృతం, పాప పుణ్య ఫలితాలు మనం ఏదైతే అనుభవిస్తామో అవన్నీ కూడా పూర్వజన్మ సుకృతం వల్లే మనకి వస్తూ ఉంటాయి అని చెప్పని మనము చెప్పవచ్చు. అలాగే సంపద విషయంలో ఇక్కడ మనం తెలుసుకునేది గురుడు ద్వితీయ స్థానము, లాభస్థానము, శుక్రుడు ద్వితీయాధిపతికి లాభాధిపతికి చతుర్థ స్థానము, చతుర్థాధిపతులని ఇవన్నీ కూడా ఇక్కడ మనము పరిశీలించాలి. ఆ తర్వాత ఇక్కడ చతుర్థాంశలోని లగ్నాధిపతితో గురుడు కలిసి ఉంటే మంచిది అని చెప్పని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతోంది. అలాగే చతుర్థాంశలో చతుర్థ స్థానం ఏ రాశి అయినదో చతుర్థాంశ వర్గచక్రంలో ఆ రాశిలోని గ్రహం మరియు ఆ స్థానాధిపతి సూచించు వ్యాపారం చేసినట్టయితే వారికి అభివృద్ధి బాగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూడండి, వ్యాపార విషయాలకు వచ్చేటప్పటికి మనం షష్టాధిపతిని, సప్తమాధిపతిని, అలాగే దశమాధిపతిని చూసి దశమము వృత్తి వ్యాపార ఉంటాయి కాబట్టి అక్కడ మనము అక్కడ ఉన్న గ్రహము లేదా ఆ స్థానాధిపతి ఎక్కడ ఉన్నారు, ఏమిటి, ఆ స్థానం ఎలా ఉంది, ఎంత బలంగా ఉంది, ఉచ్చలో ఉందా నీచలో ఉందా అనే అంశాన్ని బట్టి మనము ఒక్కొక్కసారి వృత్తి వ్యాపారాన్ని మనము సూచిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ చతుర్థాంశలో కూడా మనం ఇక్కడ చూసినట్టయితే వారికి ఆ స్థానాధిపతి సూచించు వ్యాపారం రాణిస్తారు అని చెప్పారు. రాశి చక్రంలోని చతుర్థాధిపతికి, చతుర్థాంశలోని శుక్రుడి నుంచి చతుర్థాధిపతికి ఎన్ని బలమైన గ్రహాలు ఉంటే వారికి అన్ని వాహనాలు ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. కొంతమంది చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా కొంటూ ఉంటారు. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే అన్ని రకాలైన వాహనాలు కూడా కొంటూ ఉంటారు వారు. ఎవరికి వారు మళ్ళీ సపరేట్గా ఉంటాయి, ఇండివిజువల్గా ఉంటాయి, ఇట్లా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే చతుర్థ చతుర్థాంశ వర్గ చక్రంలో చతుర్థాధిపతి రాశి చక్రంలో నవమ దశమ స్థానాలపై గోచారంలో ఉన్నప్పుడు కూడా ఆ వాహనాలు కొనే అవకాశం అనేది ఉంటుంది, ఇల్లు కొనే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. రాశి చక్రంలోని చతుర్థాధిపతి చతుర్థాంశ చక్రంలో ఎక్కడ ఉన్నారో ఆ రాశ్యాధిపతి లేదా ఆ రాశి రంగు సూచించే ఆ రాశి రంగు సూచించే రంగు వారికి సరిపోతుంది. అటువంటి వాహనం వారు కొనుక్కోవచ్చు, అది అదృష్టం అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే ఇంటికి కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎటువంటి రంగులు వేసుకోవచ్చు, ఏంటి వేసుకోవాలి అని. అటువంటి రంగులు వేసుకున్నా సరే వారికి సరిపోతుంది అని మనం చెప్పవచ్చు. కొంతమంది బట్టలు వేసుకునేవి కూడా సూచిస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు ఎటువంటి కలర్స్ వేసుకోవాలి అని. ముఖ్యంగా మనం వన్ ఫైవ్ నైన్ అవి వేసుకున్నట్టయితే బాగుంటుంది ఆ కలర్స్ అని చెప్పి చెప్తూ ఉంటాం. అలాగే ఈ చతుర్థాధిపతికి కనెక్షన్ కూడా మంచిది అని చెప్పని చెప్పడం జరిగింది. అలాగే చతుర్థాంశలో ఇందులగ్నాధిపతి నీచ పొందితే ఆ వ్యక్తి ఎన్ని స్థలాలు ఉన్నా, ఆ ఆస్తులు ఉన్నా ఇవన్నీ కూడా నిలబడవు, వారు అమ్ముకోవటం అనేది జరుగుతుంది. వాహనాలు కూడా అలాగే వ్యాపారం చేసినా కూడా కలిసి రాదు అని చెప్పని మనము చెప్పవచ్చు. కాబట్టి ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు, ఇక్కడ ఎటువంటి సంబంధం ఉంది, కుజులు, రాహులు, గురువు, శుక్రుడు, ఈ గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మనము పరిశీలించవలసి ఉంటుంది. ఉదాహరణకి రవి లేదా చంద్రుల సంబంధం ఉన్నట్టయితే ఇక్కడ తండ్రి లేదా తల్లి ద్వారా ఆస్తులు పోతాయి, పోగొట్టుకుంటారు అని చెప్పని మనము ఇక్కడ చెప్పవచ్చు. అలాగే కుజుడి వల్ల వచ్చినట్టు అయితే ఇంకా చతుర్థాంశంలో ఉన్నట్టయితే ఇక్కడ ఇబ్బంది అన్నదమ్ముల వల్ల కలుగుతుంది అని చెప్పి కూడా మనము చెప్పవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు మనము పరిశీలించవలసి ఉంటుంది. చతుర్థాంశ వర్గ చక్రంలో ద్వితీయ స్థానము, ద్వితీయాధిపతి శుక్రుడు, గురువు, లాభస్థానము, ఇవన్నీ కూడా లాభస్థానాధిపతితో మళ్ళీ ఇక్కడ షష్టాధిపతితో సంబంధం వచ్చినట్టయితే అది కూడా ఒకంత ఇబ్బంది ఉంటుంది అని చెప్పని మనము చెప్పవచ్చు. ఆ షష్టాధిపతి దశ నడిచేటప్పుడు ఇబ్బంది అంటే ఆ మనం పోగొట్టుకోవటం, ఇల్లు కానివ్వండి, అలాగే మన దగ్గర ఉన్న నగదు కానివ్వండి, ఇలాంటివి స్థలాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పోగొట్టుకునే అవకాశం వస్తుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ చతుర్థాంశంలో మనము ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. డి ఫోర్ వర్గ చక్రంలో ప్రత్యేకించి ఆ వ్యక్తికి గల సుఖాలు అంటే ఇళ్ళు, వాహనాలు, భవనాలు, అలాగే అతను ఎంత ఆనందంగా ఉంటాడు, ఎంత సుఖంగా ఉంటాడు, ఇవన్నీ కూడా మనము చతుర్థాంశంలో పరిశీలించవలసి ఉంటుంది. అంటే వర్గచక్రాల్లో మనము వచ్చినప్పుడు కొంత లోతైన విశ్లేషణ, లోతైన మనము పరిశీలన చేసే అవకాశం ఉంటుంది ఇక్కడ మనము చెప్పవచ్చు. ఈ అంశాలన్నీ కూడా మనకి రాశి చక్రంలో చతుర్థంలో చూసినప్పుడు తెలుస్తుంది. ఆ చతుర్థానికి కారకులు ఎవరెవరు ఉన్నారు, బుధుడు, శుక్రుడు, కుజుడు, చంద్రుడు, వీళ్ళంతా ఎలా ఉన్నారు. ఎందుకంటే తల్లి కూడా అక్కడే సూచిస్తుంది. తల్లితో సత్సంబంధాలు ఉన్నాయా లేదా, ఎంతవరకు ఉంటుంది, తల్లి ఆరోగ్యము, అనారోగ్యము, ఎప్పుడు కాలం చేస్తారు, ఇవన్నీ కూడా మనము డి ఫోర్ నుంచి తెలుసుకోవచ్చు. అలాగే రాశి చక్రంలో చతుర్థం నుంచి కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వర్గ చక్రాలను కొంచెం లోతైన అనే విశ్లేషణ, పరిశీలన చేసుకోవడానికే మనం ఈ వర్గ చక్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.